నమస్తే, welcome to Telugu Popular TV. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు బీజేపీ నాయకురాలు అడ్వకేట్ మౌనిక గారు ఉన్నారు. మేడం, కేటీఆర్ చెప్తున్నారు లోక్సభ ఎన్నికల్లో బీజేపీ గెలుపు కోసము కాంగ్రెస్ పార్టీ డమ్మీ క్యాండిడేట్ను పెట్టే అవకాశం ఉందని చెప్పేసి కేటీఆర్ వ్యాఖ్యలు ఎట్లా చూస్తారు? నిజమే అంటారా?
కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నది కాబట్టి ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీ కలిసి ఉందంటారు. మళ్ళీ బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇదివరకు ఉన్నప్పుడు ఏమనేది కాంగ్రెస్తోని కలిసి ఉన్నారు అని. సో వీళ్ళు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, భారతీయ జనతా పార్టీ తన క్యాపబిలిటీతోని తను కంటెస్ట్ చేసే కెపాసిటీ ఉన్న ఒక ఐడియాలజికల్ పార్టీ. సో దీనికి బీఆర్ఎస్ కాంగ్రెస్ వంటి ఐడియాలజీ లేని ఒక అపీజ్మెంట్, చీప్ పాలిటిక్స్ చేసే పొలిటికల్ పార్టీతోని అసైన్ అవ్వాల్సిన అవసరం, కలవాల్సిన అవసరం లేదు.
ఓకే, ఇప్పుడు అయోధ్య రామ మందిరము ఓపెన్ అనేది కేవలం పిఆర్ స్టంట్ మాత్రమే అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకుల వ్యాఖ్యలు నిజమే అంటారా?
ధర్మం అనేది పబ్లిక్ స్టంట్. ఎంత చీప్ మైండ్ సెట్ చూడండి. 500 సంవత్సరాల కింద దెబ్బతిన్న ఆత్మగౌరవాన్ని పునరుద్ధరిస్తే ప్రతి హిందూ గర్వపడాలి, ప్రతి భారతీయుడు గర్వపడాలి. ఈ సివిలైజేషన్కి అదొక రీక్లెయిమింగ్ ఆఫ్ సెల్ఫ్ ఎస్టీమ్. అది దాన్ని కూడా పొలిటిసైజ్ చేస్తున్నారు అంటే ఈ పొలిటీషియన్స్ ఎంత చీప్ మైండ్ సెట్లో ఉన్నారో చూడండి. నరేంద్ర మోదీ గారు గవర్నమెంట్ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్స్ని ఎగ్జిక్యూట్ మాత్రమే చేశారు. సో ఎగ్జిక్యూషన్లో ఏంటిదంటే ప్రాణప్రతిష్ఠ అనేది ఎగ్జిక్యూషన్లో ప్రాసెస్. అది ఒక జడ్జిమెంట్ వచ్చింది రాముడి ఫేవర్గా. సో రామయ్యకు ఫేవర్గా జడ్జిమెంట్ వచ్చిన తర్వాత దాన్ని ఎగ్జిక్యూట్ చేయడం అనేది ప్రాణప్రతిష్ఠ. అందులో అంతకు మించి ఇంకేం లేదు.
ఓకే, నిన్నటి బడ్జెట్ అనేది కేవలము ఎలక్షన్ స్టంట్ కోసమే అని చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఆ బడ్జెట్లో సామాన్య ప్రజలకు ఒరిగేది ఏమీ లేదని చెప్తున్నారు, నిజమే అంటారా?
ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఎలక్షన్ స్టంట్ అంటున్నారు. నార్మల్గా ఉన్నప్పుడైతే పేదవారికి ఎట్లాంటి ఫేవర్గా ఇవ్వని బీజేపీ గవర్నమెంట్ అంటారు. సో ఇలాంటి అలిగేషన్స్ అనేవి ఆపోజిషన్ పార్టీస్ వేయడమే వాళ్ళ వృత్తి కాబట్టి సో వాళ్ళు వేస్తుంటారు. బడ్జెట్ విషయానికి వస్తే ఏంటిదంటే ఇప్పుడు నెక్స్ట్ 3 మంత్స్లో గవర్నమెంట్ వేరే గవర్నమెంట్ మళ్ళీ కొత్త మోదీ గవర్నమెంట్ ఫామ్ అవ్వబోతుంది. సో ఈ లోపల 3 మంత్స్ టైం ఉంది కాబట్టి ఈ 3 మంత్స్లో ఆ ఫండ్స్ని దేనికి అలొకేట్ చేస్తున్నాం అనేది చెప్పాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీది కాబట్టి నిన్న ఆ బడ్జెట్ సెషన్ నిర్మలా సీతారామన్ గారు చెప్పారు.
రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రను చూసి బీజేపీ భయపడుతుంది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. నిజంగా రాహుల్ గాంధీని చూసి బీజేపీ భయపడుతుందా?
రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అయితే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు భయపడాల్సిన పరిస్థితి అది. ఎందుకంటే you can't expect such a highly intellectual person as a prime minister of this country. ఎందుకంటే you can see his intellect. ఆయన ఇంటలెక్ట్ ప్రతి స్పీచ్లో మనకు తెలిసిపోతూ ఉంటుంది. సో అంత ఇంటలెక్ట్ ఉన్న పర్సన్ని ప్రైమ్ మినిస్టర్ చూడాలి అంటే ప్రతి ఒక్క భారతీయుడు భయపడాలి.
ఓకే, ఇప్పుడు మొన్న బీహారు, నిన్న జార్ఖండ్, రేపు కర్ణాటకలో బీజేపీ గురిపెట్టే అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు?
గురిపెట్టే అనే పదం కంటే కూడా ఐడియాలజీకి ఫేవర్గా వచ్చి వేరే పార్టీస్ అన్నీ కూడా భారతీయ జనతా పార్టీతో కలుస్తున్నాయని అనడం కరెక్ట్ వర్డ్. ఎందుకు అంటే భారతీయ జనతా పార్టీ కేవలం ధర్మం గురించే కాదు, ఈ సివిలైజేషన్ గురించే కాదు, డెవలప్మెంట్ గురించి కూడా ఆలోచిస్తుంది. ఎందుకంటే multiple 300+ medical colleges, national highways, metros ఇన్ని చేసిన భారతీయ జనతా పార్టీ డెవలప్మెంట్ గురించి, వికాస్ గురించి చూస్తుంది కాబట్టి వాళ్ళకి మేము సపోర్ట్గా ఉంటామని రీజనల్ పార్టీస్ వస్తున్నాయి.
ఓకే. తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి 50 రోజులు దాటుతున్న నేపథ్యంలో ఎట్లా చూస్తున్నారు? గ్యారంటీలు మంచిగా ఉన్నాయి, 6 గ్యారంటీలు?
రేవంత్ రెడ్డి గారు 5 సంవత్సరాలు గ్యారంటీగా ఉంటారో లేదో కూడా గ్యారంటీ లేని గవర్నమెంట్ ఇది. సో దీని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత బెటర్. నెక్స్ట్ ఆయన పవర్కే, ఆయన సీటుకే గ్యారంటీ లేదు కాబట్టి ఆయన 6 గ్యారంటీలు ఏమి ఇవ్వగలరు? ఇయ్యలేరు.
ఓకే.
కేంద్రంలో కాంగ్రెస్ వస్తే అప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మేము గ్యారంటీలు ఇస్తామంటే అంటే దాని అర్థం ఏంటంటే కేంద్రంలో ఎట్లాగో రాదు, మేము ఈ 6 గ్యారంటీలు ఇయ్యము అని చెప్తున్నారు ఇండైరెక్ట్గా.
అంటే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకపోతే గ్యారంటీని ఇంప్లిమెంట్ చేయడం సాధ్యపడదు అని రేవంత్ వ్యాఖ్యలు నిజమే అంటారా?
ఈవెన్ అదర్వైజ్ కూడా కాంగ్రెస్కి గ్యారంటీలను ఇంప్లిమెంట్ చేసే అంత కెపాసిటీ లేదు. Congress is nothing but a scamgress. A scheme తీసుకున్నా దానిలో నుంచి వచ్చే ఫండ్స్ని ఎట్లా స్కామ్ చేద్దామని చూసే ఆ స్కామ్ల చరిత్ర ఉన్న కాంగ్రెస్ ఏ గ్యారంటీలను ఇంప్లిమెంట్ చేయదు. మన కర్మ ఏంటంటే ఇంకొక 5 సంవత్సరాల వరకు కాంగ్రెస్ని భరించాలి. ఆ 5 సంవత్సరాల్లో 5 సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారు ఉంటారన్న గ్యారంటీ కూడా లేదు.
ఇప్పుడు పులి బయటకు వచ్చింది, ఇక అసలు ఆట షురూ చేస్తామని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు. నిన్న కేసీఆర్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. ఎట్లా చూస్తారండి
ఎవరండి ఆ పులి?
కేసీఆర్?
అచ్చా, కేసీఆర్ గారు పులి. పులి ముసల్ది అయిపోయింది. పులి సపడేక అక్కడ ఊరు ఫామ్ హౌస్లో కూర్చొని వేట ఎవరన్నా వేటాడి తీసుకొచ్చి ఇస్తే తిని రోజులు లెక్క పెట్టుకుంటే సరిపోతుంది. కొత్త కొత్త పులులు వస్తున్నాయి. భారతీయ జనతా పార్టీలో కూడా ఎన్నో పులులు ఉన్నాయి. సో ఓడిపోయిన పులి మళ్ళీ ఇప్పుడు నేను మళ్ళీ న్యూ ఫేస్లో వస్తున్నా, న్యూ ఫామ్లో వస్తున్నా అని చెప్పకపోతే బెటర్.
మీ పులులు గాండ్రిస్తారా, గర్జిస్తారా?
దేశాన్ని రక్షిస్తాం.
ఓకే. లోక్సభ ఎన్నికల్లో మీకు ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది?
400+లో నరేంద్ర మోదీ గారు హ్యాట్రిక్ ప్రైమ్ మినిస్టర్ కాబోతున్నారు. ప్రపంచ చరిత్రలో hattrick chief minister, hattrick prime minister only Narendra Modi గారే. ఆయన రికార్డ్ని బ్రేక్ చేసే వాళ్ళు ఇంతవరకు పుట్టలేదు, ఇక ముందు కూడా పుట్టబోరు.
ఇప్పుడు మరోసారి మోడీ ప్రైమ్ మినిస్టర్ అయితే రాజరికము రాజ్యం వెళ్తారని చెప్పేసి ఖర్గే వ్యాఖ్యలు నిజమే అంటారా?
ఆయన తనకు తాను నేను ప్రధాన సేవకుడిని అని చెప్తున్నాడు. ఒక సేవకుడు ఆ పని చేస్తున్నాడు. మేము యాజ్ అ భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా అండ్ నార్మల్గా ఒక ఓటు వేసిన ఒక సిటిజన్గా నా ఒపీనియన్ ఏంటంటే ప్రైమ్ మినిస్టర్కి ఉండే బాధ్యతలను చేయడానికి ఒక మనిషిని ఆ పని కోసం పెట్టాము. ఆ మనిషి ఆ పనిని ఎట్లా చేస్తున్నాడు అని అబ్జర్వ్ చేయడం కోసం నమో యాప్ అనేది ఒక యాప్ కూడా ఉంది. ఆ యాప్లో ధర్మం దేశమే కాకుండా డెవలప్మెంట్ గురించి వెళ్ళి మోదీ గారు ఏమేమి చేస్తున్నారో అవన్నీ కూడా యాప్లో ఉన్నాయి. So he is not a prime minister, so he is a prime ప్రధాన సేవకుడు. ఆయన తనకు తానే చెప్పుకున్నారు. ఆయన ఏం పని చేస్తున్నారు అనేది చూస్తే సరిపోతుంది.
ఓకే.